ఐ సారీ మేడం మన యూనియన్ లీడర్ యాక్షన్ కి మనం ఒక చిన్న రియాక్షన్ ఇచ్చాం కదా ఆ రియాక్షన్ కి వారు మళ్ళీ చిన్న యాక్షన్ ఇచ్చాడు స్ట్రైక్ ఇచ్చారు ఏమిటో తెలియకుండా చేసేది స్ట్రైక్ దానికి కూడా ఒక కారణం ఉండాలిగా ఏముంది మేడం వాళ్ళ గురించి మీకు ముందే చెప్పాను కదా ఆ కి చేయ పెరిగింది అందుకని కారులో వెళ్ళాం అందుకని నుంచి తీసేశారు అని స్ట్రైక్ అందుకు నేనేం చేశానో తెలుసా డాక్టర్ దగ్గర మీద సర్టిఫికెట్ తెచ్చాను ఏమని ఆ హాస్పిటల్లో చేర్చబడ్డవాడు తాగి పనిచేస్తూ ఫ్యాక్టరీలో పడిపోయాడు తాగి రావడం నేరం కదా అందుకని మనకి ఏ కేసు ఉంది అంతన్యాయంగా వెళ్లాల్సిన అవసరం లేదు ఆ వర్కర్ ఏ హాస్పిటల్లో ఉన్నాడో కనుక్కో అతనికి నష్ట పరిహారం ఎంత కావాలో అంతా ఇచ్చేద్దాం నిన్ను చూడడానికి ఆ గారు ఆ మేనేజర్ గారు కానీ వచ్చారు ఎందుకు అవుతారు అక్కడ రంతే ఆవిడ సాంగ పనులను తీసేసిన బాబు ప్రాణం ఇంతవరకు జరిగిన దాని గురించి మేనేజ్మెంట్ పట్టించుకోలేదు అందువల్ల ఎందుకు అవసరంగా మాట్లాడతారు కోర్టుకని కీర్తికని చూద్దాం ఒకసారి మాట్లాడదాం మనకు న్యాయం చేయమని అడుగుదాం అప్పుడు మొండి చేసి చూపించారు కొన్ని అప్పుడు కోర్టుకెళ్దాం అసలుగా పనికిరావురాటర్ లీడర్ దయా లక్షణాలు ఉండకూడదు రా మీ ప్రాపరేట్ గారు వచ్చారు తర్వాత ఎందుకు చెప్పలేదు ఆ మహాతల్లి నువ్వేనని నాకేం తెలుసు మరి నువ్వు అడగచ్చుగా చెప్పని వాటి గురించి అడిగే అలవాటు నాకు ఎప్పుడూ లేదు పోనీ నువ్వే చెప్పొచ్చుగా అడగని వాటి గురించి చెప్పే అలవాటు లేదు ఓకే నువ్వు అడగను లేదు నేను చెప్పను లేదు తెలిసిపోయిందిగా ఇది ఒకందుకు మంచిదే అందుకే రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను ఏమైనా సరే మనిద్దరు పెళ్లి చేసుకోవాలని నేను రాత్రంతా అంతా ఆలోచించే ఏమైనా సరే పెళ్లి చేసుకోకూడదనా ఎందుకని నేల మీద ఉన్నవాడిని నేను పై అంతస్తులో ఉన్న దాని నువ్వు అంతేగా అప్పుడు నువ్వు పై అంతస్తుకు వస్తే సరిపోతుంది నన్ను నమ్ముకున్న వాళ్ళని విడిచిపెట్టి ఆ అంతస్తుకు రాలేదు పోనీ నేనే కిందుకు వస్తాను నా కోసం నువ్వు అంత త్యాగం చేయడానికి నేను పైనున్న వాళ్ళు పైకి వెళ్లే కొద్దీ తల దించేగా చూడాలి నేనెంత పైనున్నా తల దించుకునే ఉంటాను ఇది సరదాగా అనుకోవడానికి నవ్వుకోవడానికి కానీ జీవితం వేరు ఒక లాంచి పడవ కలిసి ప్రయాణం చేయలేదు ఎందుకు చేయలేవు హాయిగా చేయొచ్చు లాంచికి ఏదైనా ట్రబుల్ వచ్చిందనుకో పడవలోకి వచ్చి ప్రయాణం చేయొచ్చు పడవకే ట్రబుల్ వచ్చిందనుకో ఆ తరంని లాంచ్ మీద వేసుకుని హాయిగా ప్రయాణం చేయొచ్చు ఎంత సింపుల్ గా జీవితాన్ని సింపుల్ గా తీసుకోకపోతే బ్రతకడం కష్టం రాము ఏదేమైనా సరే మనం పెళ్లి చేసుకోవడం ఖాయం పెళ్లి జరగదు నిజంగానే అంటున్నావా అయితే నువ్వు నన్ను ప్రేమించడం లేదా సీతగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నేను ప్రేమిస్తాను కానీ నువ్వు ఫలానాని తెలిసిన తర్వాత తర్వాత పెళ్లి చేసుకోలే నేను ప్రొకేట్ని కావడమేగా నేను ఫ్యాక్టరీ అంతా నీ చేతుల్లో పెట్టి నీకు నేను భారీగా మిగిలిపోతాను ఆ బాధ్యత నేను తీసుకోలే పోనీ నేనే ఫ్యాక్టరీ వదిలేసి వస్తాను దానికి నువ్వు సిద్ధపడ్డా నేను ఒప్పుకోను అయితే నన్ను ఏం చేయముంటావో చెప్పురాము సీత వృత్తినిచ్చా మరిద్దరం ఉత్తర దక్షిణత్వాలి లేచి దగ్గర నుంచి పద్ధతుల్లోనూ సిద్ధాంతాల్లోనూ ఇద్దరికీ చుట్టాను పెళ్లి చేసుకుంటే నా కోసం నువ్వు నీ కోసం నేను ప్రతిరోజు రాజిపడుతూ ఉన్నాను పైగా నాకు కాబోయే భార్య నా సంపాదనలోనే తినాలి నాకున్న సదుపాయాలతోనే సర్దుకోవాలి నేను ప్రొపరేటర్ గా నా స్థానాన్ని విడిచిపెట్టకూడదు నీ పద్ధతుల్లో నీ సంపాదనతో భారీగా ఉండాలి అంతేగా నేను ఫ్యాక్టరీలో ఉన్నంత వరకు ఓనర్ని ఆ గేటు దాటగానే నీ భార్యని నీకే రోజు ఎటువంటి ఇబ్బంది రాదు రాని పట్టుదల ఉంటే ఏది కష్టం కదరా నా మాట దీని గురించి నువ్వేమైనా ఆలోచిస్తా బాబు వెంటనే లగ్నం పెట్టించి అసలు మీ ఇద్దరు కలవటం ఇక మీద ఎటువంటి గొడవలు లేకుండా మనం బాగుపడటానికే వచ్చిందేమో నిజమేరా ఏది ఏమైనా సరే నేను ఆవిడ పెళ్లి చేసుకున్నా నా భార్య అయినా వర్కర్స్ కు మాత్రం అన్యాయం జరిగితే ఆవిడ ఓనరే నేను యూనియన్ లీడర్ని నిజమేరా నువ్వు చెప్పిందంటా నిజమే ఇప్పుడు మీ కళ ముందు కనిపించేది ప్రేమ పెళ్లి పెళ్లి తర్వాత వచ్చే సమస్యలు ఏమిటో ఇప్పుడు మీకు అర్థం కాదురా ప్రే లేనింటి పిల్లలు ఉన్నింటికి ఇవ్వచ్చు కానీ ఉన్నంటి పిల్లను లేనింటికి తెచ్చుకోకూడదురా మాట్లాడండి మాట్లాడి నాటికి మీ వాళ్ళ కంటే మా వాళ్ళు ఉన్నవాళ్లేగా మీరు చేసుకున్నారు ఏదైనా ఇబ్బంది వచ్చిందా ఆ రోజులు వేరే పైగా ఆనాడు నువ్వు తల్లిదండ్రులు తాటుకెళ్ళదు ఈనాడు ఏమో తనందరూ తనగా ఫ్యాక్టరీ నడుపుతుంది తనంతా తనగా అజమాయిషీ చేస్తుంది అలాంటి పిల్ల పెళ్లి చేసుకుని సడన్ గా మనింటికి వచ్చి మనతో కలిసి కాపురం చేయాలంటే ఏమో నా అనుమానం నాకుంది ఊరుకుందరు నీకెప్పుడు అనుమానాలే అసలు అనుమానాలు ముందు పుట్టి తర్వాత మీ పోలీస్ వాళ్ళు పుట్టారు మీరు అనుకున్నవి ఏమీ జరగవు అబ్బాయి చెప్పినట్టు పెళ్ళికి కావలసిన ఏర్పాట్లు చేయండి అతను అబ్బాయి చూసుకుంటాం అమ్మ ఎలాగే ఉంటాయి అంత అందరిలాగే పురోహితుడ్ని పిలిపిస్తాను కాలికట్టించుకుంటాను రారీ కాదు నేను చెప్పేది అతను ఉంటున్నారెక్కడ నువ్వు ఉంటున్నారు ఎక్కడ ఇద్దరే ఫ్యాక్టరీలోనే ఫ్యాక్టరీలోనే నువ్వు ఉన్నది ఏసీలో అతను ఉన్నది కారుఖానాలో కారుఖనాకి వెళ్ళి దేవాలో వెళ్తుంటావా కారుఖానకు కూడా ఏసీ పెట్టిస్తే సమానమైపోతుంది అయిపోతుంది అంకుల్ పెళ్లి నా పెళ్ళి ఏమిటి నువ్వు నీ చారను నేను సీతే కానీ పాతకాల నా పారిన మనిషి ఫాదర్ సీత గురెప్పుడు రాముడి మీదే స్వయంవరానికి రాజాది రాజులు ఎందరో వచ్చారు కానీ సీత మొదటి చూపు రావడమేది సీత వలచింది రాముడిని సీత దండ వేసింది రాముడికి ఈ సీతా కళ్యాణం ఆమె అనుకున్నట్లుగానే కానివ్వండి ఫాదర్ ఉన్నాయి అవన్నీ చూడటానికే కూర్చోడానికి పనికిరావు సీత అవునండి ఎంత లేకపోయినా కనీసం బెడ్రూమ్ కైనా ఏసి పెట్టించుకోకూడదు ముందంటే మీకు అవసరం లేకపోవచ్చు నన్ను పెళ్లి చేసుకున్నాక నా కోసమే ఏసి పెట్టించీత నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డదానివి నా పద్ధతులతోనూ నాకున్న వసతులతోనూ సర్దుబాటు చేసుకుంటామంటున్నా నిజంగా బాధపడుతున్నారా నేను సర్దా అన్నాను ఏ మాత్రం కూడా అనుకూడదా అనకూడదని కాదు సీత కనీసం నాకు ఇవన్నీ ఉన్నాయి ఇవి కూడా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారంటావు మొదలు పెట్టారా మేము తోటి టైం వేస్ట్ చేయకండి సరే పద ఏమిటండి ఇది బాగుందండి ఉయ్యాలి మొత్తం ఏం లే సీత ఇది మా తాతగారిది మా తాతగారికి బుద్ధిమంత్రుడైన మా నాన్నగారు పుట్టారని మా నాన్నగారికి బుద్ధిమంత్రుడైన కొడుకులు నేను పుట్టారని అలాగే మనకు కూడా బుద్ధిమంత్రి కొడుకు పుడతాడని మా అమ్మ ఇలాగే ఉంచేసింది నేను ఒక చెప్పనా ఈ పరుపు దిండు చెంద వేసుకుని హాయిగా పడుకుందామండి పడుకోవచ్చు కానీ అచ్చొచ్చింది కదా బాగా అచ్చొచ్చింది సరేనండి నాలుగు నే బిగిస్తే ఏం పోతుంది బిగించొచ్చు అనుకో వరకు అంత అవసరం రాలేదు இப்படெல்லாம் இது உங்க கார காலிகள் ஏன் ரொம்ப గాలి మాట దేవుడు ఎందుకు కొంతసేపు టేగిరి మీద పడేస్తుంది ఆపేయండి డాన్స్ చేస్తుంది దీన్ని ఒక డాన్స్ మాస్టర్ గారు ఎన్నించి కొనాలి సర్లేండి దీన్ని తీసుకెళ్లి డ్యాన్స్ మూల పెట్టండి లేకపోతే మంచికి కూడా డాన్స్ చేయించేట్టుంది ఇంకో ఫ్యాన్ లేదా నాకు మీరు విసురుకోవడం వచ్చుకుందాం కొంచెం చెప్పు నువ్వు కొంచెం చెప్పు నేను కొంచెం కరెంట్ ఏం లేదు మా ఇంట్లో ఫ్యూచర్ కొంచెం లూజ్ లేదు ఆటోమేటిక్ గా ఆరిపోతుంటాయి ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి ఏం పర్వాలేదు ఏమో ఇప్పుడు మనకి కరెంట్ ఎక్కువ